అది మ్యాక్సిమం 10 లోపల ఉంది. జారిపోయి వాడు గ్రూప్ రావడానికి అతను చనిపోయాడు. ఐదుగురికి ఒకడు ఇంకొకటి చనిపోయాడు. అంతా బుడబుడ్డోళ్ళు, 18 ఏళ్ళు, 10, 12 ఏళ్ళు, 13 ఏళ్ళు.
ఇక్కడ వాల్ రాదండి, ఇది కట్టడానికి అవ్వదని చెప్పేసి అంటున్నాడండి కాంట్రాక్టర్. అంటే ఇటువైపు కూడా వాటర్ దిగింది కదమ్మా, ఇటు ఇటు నీళ్ళు ఉన్నాయి, మనకు వాల్ కట్టినా కూడా ఉండదని చెప్పేసి అంటూ ఉన్నాను.
అంటే ఇది కూడా ట్యాంక్ లో పార్ట్ కదా?
కాదండి, ఇంతవరకే ఇంతవరకు.
ఇది గవర్నమెంట్ విలేజ్ అండి.
అదేమో పంచాయతీలో ఉంది, గవర్నమెంట్లో దాంట్లో.
ఇది వచ్చి పెద్దపల్లూరు విలేజ్.
కాదండి.
ట్యాంక్ సార్ ఇది. ఆ నుంచి అక్కడ లాస్ట్ బౌండరీ నుంచి ఆ మెయిన్ రోడ్ వరకు ట్యాంక్ ఉంది సార్.
ఇది రెండు ఒక్కటే అండి. ఒకప్పుడు
మొత్తం ట్యాంక్ లైన్ ఇలా water stagnate up to inner ring road నుంచి ఆ నుంచి బౌండరీ ఉంది సార్, అక్కడ వరకు ఉంది సార్, బిల్డింగ్ వరకు బౌండరీ.
ఆ కాంపౌండ్ వాళ్ళ హద్దు, ఆ కాంపౌండ్ వాళ్ళ హద్దు.
ఆ బిల్డింగ్స్ అవి కూడా దీనిలోనండి, చెరువులోనే.
కాదు సార్, ఆ ముళ్ళ చెట్లు ఉన్నాయి చూడండి సార్, వాటర్ తర్వాత ముళ్ళ చెట్లు, ఆ వాటర్ ఉంది కదా సార్ గట్టు, అదే సార్ ఆ లాస్ట్ వరకు ఇన్నర్ రింగ్ రోడ్.
కాదు సార్, ఇది కూడా గట్టే. ఈ గట్టే వాటర్ ఉంది సార్, అదే గట్టు. ఆ ఒకటి దున్నిన పొలం రైతు పొలమే
ఇప్పుడు ఆ హౌస్.
ఇది.
ఇక్కడ కూర్చుంటారండి పిల్లలు కానీ పెద్దోళ్ళు అందరూ, చేపలు పడతామని చెప్పి కూర్చుంటారు. ఇదేమో చాలా లోతు ఉంటుందండి, వాళ్ళకేం తెలియదు. పడితే ఇంకా పైకి రావడానికి అసలు అవకాశం ఉండదు వాళ్ళకి. లోపలంతా బురద కింద.